బిడ్డ ఇదేనా మీ ఊరు?
అయ్యా అదిగో ఇదే మా ఊరు.
వీళ్ళే.
వీళ్ళే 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 వీళ్ళేనయ్యా.
గుంజుకున్నది వీళ్ళేనా? గుంజుకున్నది మీరేనారా?
మేమే.
దస్తావేదాలు
ఏంటిదిరా ఏంటిదిరా గుంజుకున్నా? ఎవరివిరా నువ్వు? నా కీర్కిసావు నా గొట్టంగానివి.
గంచాయుధం చెవుడు బాగులు
ఏందిరా?
కర్ణపోళ్ళు వీళ్ళే.
ఎవరివిరా? అరే అరే ఎవరిని తీసుకొచ్చినవురా?
మోరి చేసుకోవచ్చు.
నీ మిండాడు, నీ మిండాడు.
మా రాజు నీ మిండని తీసుకొచ్చినా, నీ మిండన్ని
మోరి తెలుసుకోరాదు.
నాకు ఆనా లేడు మిండాడు, ఈనా లేడు. మిండాడు దొరకాలంటే 3 శుక్రవారం ఒక్క పొద్దు పట్టాలి. మిండాడు ఉట్టిన దొరుకుతాడా?
తీసుకొచ్చిన, తీసుకొచ్చిన మిండన్నే తీసుకొచ్చిన.
ఎవడు గీవుడా? గీవుడు వీడు కుట్టరావుతుంది, వీడు ఎట్టరావుతుంది వీడు.
ఆయనే అన్నిటి రౌతు తీస్తాక వచ్చింది.
కూర్చో రౌతు తీయడు, ఏచ రౌతు తీస్తాడు అంటావా?
నీ మిండని తీసుకొచ్చిన కానీ
వీడు వీడు గొద్దెల బాగా దాటాడు, గోదావరి దాటాడా గీవుడు? ఏ
ఏ
అన్ని రకాలుగా చేస్తాడు రాజు.
ఎవడనుకుంటానో ఏమనుకుంటానో అర్థగతం సాటి ఆచారమా ములుకు మీసాల ముద్దులయ్యా మేము ఏడుగురం. కర్ణఫలం అంటే ఏందనుకుంటాను?
నీ
గడగడ గడగడ ఆడియాలి మరి.
ఇక
ఇగో వీడు బోడపోతు చూసినట్టు చూస్తాడు వాడు బోడపోతు.
వీని వరం,
ఏందనుకుంటున్నా రే?
నోరు తెలుసుకోరు మళ్ళా.
వీని వరం పట్టించి రా మైసమ్మ కాడ.
చూస్తానా
అరే ఇవి కండలు కాదురా, కందుల కందుల కొండలు కొండలు ఇవి.
చూస్తానా?
ఇంకా నా కండలకి ఇంతున్నాయట, ఇంకా నా తొడపిల్ల ఎంత ఉందో చూసినా మీరు?
ఏంటిది?
ఏ వసిరిగా
నా కండలకి ఇంతున్నాయట, నా తొడపిల్ల చూసి లైక మీరు.
అవు
నీ మిండని తీసుకొచ్చినావు.
ఏ వీడు ఏం చేస్తాడు? మంచి మంచి మట్టి కలిపచ్చును.
మా రాజు వసంత మహారాజు
వాని బలుపు చూడ, గంత బలుపు ఉన్నది వాని.
కర్ణపోడు కదా.
అందుకే కర్రపోని మాటలు కట్టుంటాయి.
ఆ
అరే బిడ్డ,
ఇప్పుడే కిత్త నచ్చుకునేది కదా.
బిడ్డ, పాప వాళ్ళు నోరు లేని వాళ్ళు రా.
ఎవరు
వీళ్ళు నోరు లేని వాళ్ళు అన్నీ పాపం వాళ్ళ రాజ్యం వాళ్ళకి హీరో వాళ్ళకి.
మేము నోరు లేని వాళ్ళ
ఏంది మీవా? అరే బుచ్చగల్లోని బుర్రలు గుంజుకున్నాడో పెద్దవాడు కావాలి.
ఆ
ఏందనుకుంటాను?
ఇక్కడ చెప్పచ్చినావా
ఇంటికాడ చెప్పచ్చినవా నీ భార్యకు నీ పిల్లలకు?
ఎవలకు?
మొత్తం వీడియో.
ఏందనుకుంటాను? నీ గుడ్లు వీగి గడ్డేసి కవరిస్తామనుకుంటున్నావా?
వాని మాటలు చూడు ఎట్టున్నాయో. అందుకే అన్నారు పోయొచ్చి మనకి పోకటి ఎక్కువ అన్నారు. కానీ బిడ్డ, మీ వీరికి నేను విద్యానికి అత్తలేను, మీ వీరికి లడాయికి అత్తలేను.
ఆ
కానీ వాళ్ళ రాజ్యం వాళ్ళ దేశం వాళ్ళ వాళ్ళకి ఇవంటే
అట్లాడి
ఆ
మరి ఇంటికాడ చెప్పచ్చినావా అంటారా బిడ్డ నేను.
ఇంటికాడ చెప్పచ్చినవా? భార్యతో చెప్పుకున్నావా? అవ్వతో చెప్పుకున్నావా?
ఆ
ఏందనుకుంటానో మరి మీ కర్ణబలం అంటే?
ఆ
కానీ బిడ్డ, మీరు వాళ్ళ కింద ఆడి ఆ రాజ్యం కొనుక్కున్నట్టు కాదు, మీరు మొగోళ్ళు అయితే నా కింద ఆడర్రా.
ఏంది నువ్వా? నీకిందనా? నీ మంచి మంచాలను వాడిస్తున్నావు. మాకు మంచి మంచి వాళ్ళు పెట్టిండు.
ఏం పెట్టిర్రా?
ఏంటిది అది?
సర్పంచ్ పెట్టిండు, ఎమ్మెల్యే పెట్టిండు, ఎంపీ పెట్టిండు, ముఖ్యమంత్రి పెట్టిండు, రాష్ట్ర మంత్రి పెట్టిండు, ప్రధానమంత్రి పెట్టిండు, ఆఖరికి ఈ ఊళ్ళో సఫాయి సుధా పెట్టిండు మాకు.
ఆ
ఏం పెట్టిండ్రా
నమస్కారం భయపడి నమస్కారం పెట్టే సంస్కారం తెలియదురా నీకు?
అంటే నేనే నమస్కారం పెట్టాను మీకు.
మరి ఏందనుకుంటాను? మేము ఏడుగురు అన్నదమ్ములం.
ఎవడొక్కడు మాట్లాడతాడు ఎవరా?
అరే ఒక్కరు మాట్లాడతారు, ఒక్కరు మాట్లాడతారు, అందరూ ఒకసారి మాట్లాడతారు బిడ్డ. వీని పేరు పోతలింగడా.
కానీ బిడ్డ అందట నువ్వు పెద్ద మనిషి అన్నట్టు.
ఓ నేనే.
సరే బిడ్డ, పెద్ద మనిషి సంగతి తర్వాత చెప్తా కానీ మరి ఆ వాళ్ళ వీణ ఎట్లా ఆడిరో నా వీణ గట్ల ఆడారు.
నీవీన మంచి మంచిలో నేను ఆడినావు. నువ్వెంత కీనికిస్తావు నాకు కొట్టం కానీ నువ్వెంత ఆడినవా ఓడినవా?
ఆడిందే కావాలి, ఓడిందే కావాలంట.
ఆడతావు ఏందనుకుంటారు?
మరి మరి మీరు దేనుకుంటారా?
ఓ చిత్తుకుంటావా బొత్తుకుంటా అంటావా?
చిత్తుకుంటావా బొత్తుకుంటావురా?
మేము చిత్తుకుంటాం.
మరి మీరు ఆడతారా నన్ను ఆడమంటారా?
ఇక నువ్వు వేరే ఊరుని కాబట్టి ఇక నువ్వే మొదలాడు.
చిత్తకొమ్మ ఉండదు, చిత్తకొమ్మ చిత్తకొమ్మ చిత్తపోతే ఆడిగడ చిత్తకొమ్మ ఒక్కటే అయింది.
నేనే ఆడమంటానా? మరి ఆనాడు కూడా అయ్యా అటువంటి చూసినవా? మరి అటువంటి మరి రాదు అటువంటి మాత్రం కానీ ఏమి చిత్తుకు వాళ్ళన్నారు బొత్తుకు నన్నుడాట.
ఐదు ఈ ఐదు
ఎండుగ వదులావమ్మా రామా, ఎండుగ వదులావమ్మా రామా, అడిగవ పంజావమ్మా రామా, గవ్వాల చేత పట్టే రామా,
రామ గవాలికి బావటే రామ,
గవ్వాలకి బావట్టే రామా, గిలగిల గిల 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 గిలగా గవ్వలు గెలిపి ఒక్కసారి గవ్వలు గవ్వయ్యబట్టనే అమ్మో.
గవాలికి బావటే రామ.
గిలగిల గిలగిల గవ్వలు గెలిపి గవ్వలు ఒలకపోసినప్పుడు కింద పడ్డదాకా చూడల్లా వాడు ఉరికొచ్చిండు, ఒక చెయ్యి పెట్టిండు ఆట.
గుయ్యల సూపులు అయితే సూపులు అయితే.
అరే చెయ్యి ఎందుకు పెడతానవరా?
అరే వారి వాందే పడ్డది కాదురా, తిరమర చేస్తానా?
తిరమర చేయి.
తిరమర.
వారు వారే చెయ్యి ఎందుకు పెట్టినవరా?
ఓ చేందు పెట్టినావంటే చూడొద్దా? నేను కిందికెళ్ళి చూస్తానా? నేను కిందికెళ్ళి కిందికెళ్ళి కిందికెళ్ళి
ఏ కిందకి వెళ్తా
మొదలు చూస్తాడు కిందికెళ్ళి మూసుకొని మీ మొదలు చూస్తాడు అంగవాడి.
నువ్వు చూసుడు కాదురా, ఒక గసంటో గసంటోళ్ళు పెద్ద మనుషులు చూడాలి.
ఆ
ఏమన్నా నీది ఆట నాదానికి వాళ్ళు చూసి చెప్పాలి, నువ్వే దానికి నా చెయ్యి పెట్టి చూసుడేంద్రా?
ఆగో అన్నం పెట్టినాడు సున్నం పెట్టాడా? సున్నం పెట్టాడు అన్నం పెట్టాడా?
ఆ
నారు పోసినాడు నీరు పోయాడా? నీరు పోసినాడు నారు పోయాడా? కోటి ఇచ్చకాడ వాటర్ ఇయ్యడా? వాటర్ ఇచ్చకాడ గిలాస్ ఇయ్యడా? గిలాస్ ఇచ్చకాడ స్టప్ ఇయ్యడా?
ఆ
వారే మరి మీదైతే మీదే రా, మళ్ళీ ఎత్తలే.
మాదే. మళ్ళీ ఎత్తావా? ఇక చూసుకో.
ఇదేనారా?
మాదే.
మరి అప్పుడు నాది పడితే మీది ఎట్లా అయిందిరా ఇప్పుడు?
ఏ మాది, మేము ఏడుగురం ఏడుగురం, నువ్వు ఒక్కని ఏం చేస్తావురా? మాదే.
ఇక గవ్వ తిరమర్ర చేస్తాను మళ్ళా గవ్వలు చేత పట్టేనా, మళ్ళా గవ్వలు
ఓయ్ రామోయ్.
ఇక తిప్పరా, ఇక తిప్పరా.
గిక్కడ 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 బొర్రవాట.
అరే మీ సంగతి నాకు తెలిసింది, ఇక తిప్పరా తిప్పరా.
ఓ
ఇక అదే
ఓయ్యా లేత్తలేదు లేత్తలేదు, అసలే లేత్తలేదు.
అప్పుడు బాగా లేచిందేమో.
ఇప్పుడు పంగల కట్టె పెట్టి లేపినా లేత్తలేదు.
అరే ఇట్లా ఎన్ని దేశాలు,
ఓ ఇట్లా అయ్యో కొట్టకురో, ముట్టి వెంకలు కొట్టకురో, దొడ్డి బంద్ అవుతుంది.
అరే ఇట్లా ఎన్ని దేశాలు ముస్తారా?
అయ్యో
ఏ రాజ్యాలు మాయి, దేశాలు మాయి, ఎండి మాది, బంగారం మాది.
వాడిని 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 బూతు పంచినట్టు వాడిని.
కొట్టకురో, ఇవాళ గోలిగిట్ల వేసుకున్నావు రో, ఇవాళ కొడతారు, రేపేం కొడతావు రో.
లే
అయ్యో బుట్టి గిట్ల పెట్టుకున్నావు రో రాములా.
బద్మాష్లే.
అయ్యో అంతే అట. అయ్యో మీదేనయ్యా.
ఆట నాదైతే మీదని ఈ రాముని భీముని అజాని బాబుని దెబ్బలు కొట్టి ఎల్లగొట్టిర్రు. బిడ్డ ఇటువంటి రాజ్యాలు ఎన్ని గుంజుకున్నారా? ఎన్ని గుంజుకున్నారా?
బొచ్చాడు.
ఏడుగురం కాబట్టి 7 రాజ్యాలు కొనుక్కున్నాం అయ్యా. దీంతో 7
ఓ దీంతో ఏడు గుంజుకున్నారు అంటే మీరు కట్టం చేసుడు కాదు.
మేము కట్టం చేస్తే మేము ఎండ పోము, ఎండ మాకు ఎండ పడతలేదు. సూర్యకిరణాలు టచింగ్ మా గ్లామర్ డ్యామేజింగ్ అవుతుంది.
అట్టనా? కానీ బిడ్డ మరి అటువంటి చూసినవా? మరి రాముడు భీముడు అర్జున బాబుని వాళ్ళ రాజ్యాల వాళ్ళకి వాళ్ళ దేశాల వాళ్ళకి ఎర్రి బిడ్డ అని
అయ్యా ఏ మా తప్పు మేము తెలుసుకున్నాం. అయ్యా నువ్వు మాకు బుద్ధి లేని వానికి బుద్ధి చెప్పినావు, జ్ఞానం లేని జ్ఞానం చెప్పినావు. కానీ ఇక వాళ్ళ రాజ్యం వాళ్ళ ఇస్తాం. కానీ ఇది ఏ ఊరు అయ్యా ఇంత మంచిగా మాకు మాకు మానం వచ్చేటట్టు బుద్ధి చెప్పినావు.
బుద్ధి
కానీ ఇక మంచి మంచి మానం వచ్చింది మాకు వస్తుంది. ఇక
మీకు ఇక ఇప్పుడు వచ్చిందంటావా?
ఇప్పుడు వచ్చింది. ఇక
కానీ బిడ్డ ఎవడైనా కొట్టి తిట్టి బుద్ధి చెప్పినోడే కోపంగా చెప్పినోడో చెడ చెప్తాడు, దెబ్బ కొట్టి చెప్పినోడో అగో అటువంటి మాత్రం బతుకు తిరుగు చెప్తాడు.
బతుకు అని
కానీ బిడ్డ ఇప్పుడు దెబ్బ కొట్టేపటికనే మీకు బుద్ధి వచ్చింది. బిడ్డ మీకు ఏదన్నా కట్టం వచ్చినాడు, ఏదన్నా బాధ వచ్చిన్నాడు, అగో అటువంటి మాత్రం నేను బిడ్డ ఇట్లా చక్కగా రారు బిడ్డ. సాలు చింతలు సోలబా వాయిలకి వెళ్ళిరా బిడ్డు. ఇట్లా చక్క పట్టుకొని వస్తే వసంతగిరి నగరం అది నా ఊరన్నడే అమ్మా ఓ అమ్మా. సాలు వాయిల్లు గున్న చింతలు అగో ఇట్లా చక్కగా పడిరారి.
సార్ వాయిల్లు గున్న చింతలు అట్లకి. సరే సరే అయ్యా, ఇంతకన్నా మాకన్నా నీకన్నా దండిరాదు వస్తే మనం కొట్టుతాడు దబ్బన ఎక్కడన్నా. అందుకే నీతో చెప్పుకుందామని దబ్బన మీతో చెప్పుకోవాలని.
అవును బిడ్డ, మీకే కట్ట వచ్చినా మీకే బాధ వచ్చినా నేనున్నా.
సరేనయ్యా, ఇక మాకు బుద్ధి వచ్చింది ఇక పోరి.
అంతేనయ్యా,
ఈ గున్న చింతల కిందకి వెళ్ళిపోతే మీదే పట్నం వస్తుంది ఆనయ్యా. ఈ తొవ్వ అదే అదేనా?
ఇట్లా చక్కరారితో పట్టుకొని
సరే
సరే.
మీకేదన్నా కట్ట వచ్చినాడు.
సరేనయ్యా.
అటు పోయి ఆయుధం పెట్టుకోరా, ఆయుధం రెడీ చేసుకోరా మీరు పోయి గడు పోయి 5 రెడీ చేసుకో.
మరొక బుద్ధి జ్ఞానం ఎత్తి బస్తా వేదాలు అని
అరే
రామునికి భీమునికి కాదు నా
ఓని ఓని ఉన్నదా?
వాళ్ళ దస్తావేదాలు ఇప్పిస్తా ఉన్నాడా.
ఇంకోటి ఓని ఉన్నదా? ఓని ఓని
ఓ అమ్మా,
అరే
రామునికి భీమునికి దస్తావేదాలు ఇప్పించిండు.
గది ముత్తాంత ఉంటుంది అది ఎట్లా మలుస్తావు ఓనికి మీకు
దస్తావేదాలు ఇప్పిస్తా అంటే వీళ్ళకు కొట్టి తిట్టి బుద్ధి చెప్తే వీరు మరి వీళ్ళు తోవట్టుకొని పోయి ఎక్కడున్నారు?
ఓని చాలు చింతలకు. అరే ఎరారా మేము అనుకుంటా. అరే వేరే ఊరు నుంచి వచ్చిండు ఆ లంచ కొడుకు మనల్ని కొట్టరాని దెబ్బలు కొట్టిండు, అనరాని మాటలు అన్నాడు.
ఓ
వాణ్ణి ఏం చేద్దాంరా?
వాడిని చంపిన వాళ్ళం కావాలి, వాడిని చంపాలి, వాని రాజ్యం మనకి ఇక్కడ.
వాణ్ణి చంపాలే, వాడు ఉండద్దు, మనల్ని కొడతారా. ఇగో ఈపులో కొడితే మొత్తం వాతలే వచ్చినాయి, వాతలు వచ్చినాయి.
ఏ వాతలు వాతలు రా.
ఎట్లా పడితే అట్లే కొట్టిండ్రా.
వాడు ఈయనగా పోతే చక్కగా వాళ్ళు వేస్తాట.
మనం చింతల మీద ఉండాలి, కచ్చోళ్ళు పట్టుకోపోవాలి, లట్టుకుని వెయ్యాలి, వాడిని చంపాలి. ఇక యా పోదామా?
అదే పని చేద్దాంపా, పోదాం.
అలా ఏడుగురు అన్నదమ్ములు ఏ విధంగా వెళ్ళిపోతామా అని గిరి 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 గిరండి తాగుదామై మరల్ల మల్లు బాబా, బరండి తాగుదామై మరల్ల మల్లు బాబా,
గిరి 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 గిరండి తాగుదామై మరల మల్లి బాబా, పరండి తాగుదామై మరల మల్లి బాబా,
వారండి తాగుదాం బొమ్మడి బెల్ల నమ్ముదామై మరల్ల మల్లు బాబా, బొమ్మడి బెల్ల నమ్ముదామై మరల్ల మల్లు బాబా,
ఆ పరండి తాగుదాం బొమ్మడి మరల మల్లి బాబా, బొమ్మడి పిల్లల మరల మల్లి బాబా,
సిక్కే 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 సిక్కే.
తాటి కళ్ళు తాగుదాం తమ్మిడి బెల్ల నమ్ముదామై మరల్ల మల్లు బాబా, తమ్మిడి బెల్ల నమ్ముదామై మరల్ల మల్లు బాబా,
తాటికాళ్ళు తాగుదాం, తమని బెల్ల నమ్ముదాం,
ఏ తాళం సిక్కే అతను సిక్కే అతను
వరి ఈత కళ్ళు తాగుదాం ఇద్దరు బెల్ల నమ్ముదామై మరల్ల మల్లు బాబా, ఇద్దరు బెల్ల నమ్ముదామై మరల్ల మల్లు బాబా,
ఈతగాళ్ళు తాగుదాం, ఇద్దరు
అలా సిక్కే అంటే
ఆంధ్ర నీళ్ళు తాగుదాం అందరు వెళ్ళ నమ్ముదామై మరల్ల మల్లు బాబా, అందరు వెళ్ళ నమ్ముదామై మరల్ల మల్లు బాబా.
అరే కొడుక, అరే నీవు ఈతకాలు తాగి నీ పిల్లని నమ్ముకో, నీ తాటి నీ తమ్ముని పిల్లని నమ్ముకో, మేము కొంటాం. కానీ ఆంధ్ర నీళ్ళు తాగి అందరి పిల్లలు మేమెందుకు అమ్ముకుంటారా?
ఇక వాళ్ళు బ్యాచ్ కట్టుకొని రేపించాలి, వాళ్ళు సుద్ధా కట్టకపోతారట.
ఏది మన పిల్లలా?
గుత్తనాట్ల పోతాను, గుత్తనాట్ల పోతాను, పాయింట్లు ఎత్తాను, గుత్తనాట్ల పోతాను, పాయింట్లు వేసిన కంచెలు ఏమని పోయినావు తెలుస్తలేదు వల్ల.
నీకెట్లా ఎరకరా? నీకెట్లా ఎరక?
నా పెన్నం పోతుంది. వానాడు అక్కెరుండి నీ మేర
అక్కడంటే
మహిళా సంఘం సిటీ కట్టాలంటే పైసలకు పోయిరా నాటేస్తాంది, నాటేస్తా అంటే పిలుస్తా అంటే ఇక అందరు ఒక్కటే పాయింట్లున్న అంగిలు ఒక్క తిరిగానే ఉండే. ఇక ఆ కంచెలు ఏం చేసినని అవి ఇది దొరుకుతలేదు ఎట్లా అని ఆ ముట్టికో పలక వచ్చిన,
ఏం పలక
ఏం పలక?
మన రాసుకునే పలక, పలక మీద సునీత అని రాసిన.
ఏమని?
ఇక ఆ కంచెలు దొరుకుతుంది. ఇక
మంచి పని
ఇక పిల్లలకి పేరున్నది ఇక సునీత అని.
సరే పాడు, మంచిగా ఉంటుంది.
పేరు పడి పెట్టుకున్నాడు ఇక. అయితే కడుపుల కత్తడు నోట్ల బెల్లాల పుక్కిట విషయాలు తెరవై ఈ కర్ణపొల్లు వచ్చి ఆ సాలు ఆ ఇల్లు ఆ గుంపు చింతలు వినవు ఆ కొలువు తీరుడు. ఎందుకంటే వీడు ఎప్పుడు పోతాడో అని దొరకబట్టి చంపుదామని. మరి అటువంటి వీళ్ళకు పంచాయతీ చెప్పిండు రాజు. పంచాయతీ చెప్పి అటువంటి చూసిన వాళ్ళ రాజ్యాలు ఇప్పించి దేశాలు ఇప్పించి, మరి అయ్యా నువ్వు రాంగా కాలినడక తోడొచ్చినావయ్యా, ఉత్తగెట్ల పోదామని గుర్రం వేసి గుర్రాన్ని ఇచ్చారు కాదనా. రాజుని మంచిగా అరుచుకొని అన్నదిని పెట్టి సన్మానం చేసి శాలువ కప్పి, అయ్యా నీ భార్యతోటి నీ పిల్లలతోటి లొల్లి పెట్టుకొని వచ్చినావు, మరి ఎందుకు అంటే మరి మేము చేయబట్టి నీ సంసారం ఎందుకు ఖరాబు కావాలి, ఇక నీ ఇంటికి నువ్వమ్మా అని రాజును రాగదోలుతాండి రా. అయ్యో అరే రామ రామ సీతారామ రామ రామ సీతారామ సీతా సీతారామ రాజు వసంతరాజు తనలో బయలు వెళ్ళనే మాయమ్మ.
అయ్యయ్యో నమో వెంకటేశావ రామ నమో తిరుమలేశావ రామ కట్టి పెట్టుకున్నావే.
ఆ గుర్రం ఎందుకోని చిగబెగ గుర్రమైనా గుర్రాన్ని కొట్టుకొని ఆలోచన నల్లకెళ్ళి తనల వద్ద ఉన్నాడే మాయమ్మ.
రామ రామ రామ. అయ్యయ్యో నమో వెంకటేశావ రామ నమో తిరుమలేశావ రామ.
మీది చిగబెగ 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 గుర్రాన్ని తోలుకుంటా వాయిలల్లకెళ్ళి గుంపు చింతలకెళ్ళి పోతాండే. మీది కనరా
ఓరి ఏడుగురు అన్నా నమ్ములైతారా రామ రామ రామ.
ఏడుగురన్నా నమ్మలైతరా రామ రామ రామ.
మరి కట్టు ఓలలు నేడు వచ్చారా రామ రామ రామ.
రామ రామ.
అదే రాజుని ఇలా చేసినారు రామ రామ.
కొడుక
లంచ కొడక మమ్ముల మమ్ముల ఇట్లా పడుకో. లంచ కొడక మమ్ముల కొడతావురా
అయ్యో
లంచ కొడక. అరే నువ్వు మాకు బుద్ధి చెప్తావురా
మమ్మల్ని కొడుతు ఏ
లంచ కొడక.
3 శుక్రవారాలు కదా నువ్వు
3 శుక్రవారాలు కాదు నువ్వు రాజ్యవేల బట్టి అరే మాకు చెప్తావురా నీతులు. నీ అసొంటోడు పతివాత పర్వాన్నం వండితే తెల్లారు రాక అల్లాడలేదట. లంచ కొడక మాకు నీతి చెప్తా లంచ కొడక.
ఏయ్ ఏయ్
ఇక నువ్వు వద్దా ఇక్కడికి.
గిసొంటి లంచ కొడుకేనట కట్నమే లంచ కొడుకే వెళ్ళి చేస్తాడు. గిసొంటి ఫంక్షన్ కాడికి వచ్చి నా మూలుగయ్యరు, నా కూరయ్యరు, నా తలకాయ అయ్యరు, నా బోచయ్యరు, నా ములకాయలేరు, నీ ఇంటికెళ్ళి ఎత్తాను అవురు. గిసొంటి లంచ కొడుకే నీతి లేదు నాకు, మాకు నీతి చెప్తా అవురు లంచ కొడుక.
రోడ్డు
ఊస్తా లంచ కొడుకే ఏందనుకుంటున్నావు? గిసొంటి లంచ కొడుకే చేసుకున్న భార్యకు చేతులు గాజులు కొనియాడు కానీ ఉంచుకున్న దానికి ఉంగరాలు చేస్తాడు, ఉన్న భూమి పోతుంది లంచ కొడుక.
వానికి ఎరక వాడు ఎందుకు అంటే అనుబంగాల్లోడు కదా.
అల్మంగాలోడే
అనుభవం అనుభవమే. మరి గానాడ చూసిన వారు పోయే రాజును దొరకబట్టి కొత్తలతోటి దొరకబట్టి వెనక రెక్కల గీసి కట్టేసి తలుసుకోరు నీ తల్లిదండ్రి రాజులని పానము తీస్తామన్నరే. ఏడుగురు కరణ బోలా అమ్మా. అప్పటికిప్పటికన్నారయ్యా, తాకుతనే మొక్కుతారు, తడితనే గుడిసెగప్పుతారాట. భార్య వద్దు వద్దనంగా నేను బయలెల్లి వచ్చిన అయ్యో ఓ బామ వదనాల దేవి, ఓ బామ ఒరే నారాయణ.